భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఎస్సీలపై జరుగుతున్న దాడులను ఖండిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు స్థానిక గడియార స్తంభం సెంటర్లోని భారత రాజ్యాంగ నిర్మాత, దివంగత నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ శాసన సభ్యులు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కందుల ఎజ్రా, ఎస్టీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ పాలపర్తి వెంకటేశ్వరరావు, గంటనపాటి గాబ్రియల్, జంగమ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ఎం స్వామి మాస్టర్, కుక్కల పౌలు, పంగులూరి విజయ్ కుమార్, సయ్యద్ జాఫర్, మైలేరు మార్కు, గౌస్పీర్, గుంటి ప్రశాంత్, తంగిరాల రాజా, బోదా కళ్యాణ్, పి చిన్ని, వరవకట్ట బుజ్జి, వేణు, శివరాత్రి అశోక్, బండి వెంకటేశ్వర్ రెడ్డి, మొగిలి ఆంజనేయులు, నేలటూరి సురేష్, బాలు, షేక్ సిలర్ బాషా, తిప్పరయ్య, జి శివయ్య, చిరంజీవి మరియు పలు గ్రామాల ఎస్సీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.